ఆదోని నియోజకవర్గంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు ఆదోని మాజీ టిడిపి ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మ నివాసంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Salute.
చెప్పండి.
Order. Order. Salute. Order. Salute. Order.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
बोलो स्वतंत्र भारत माता की। बोलो स्वतंत्र भारत माता की। स्वतंत्र भारत माता की। भारत माता की जय हिंद। जय हिंद।
స్వతంత్ర 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా తమ్ముళ్ళు లాంటి అందరితో, అన్నలు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. 79వ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకోవడం, అదేవిధంగా ఈ 79వ స్వతంత్రం దినోత్సవం జరుపుకున్న సందర్భంగా ఇంతకు ముందు మనం ఏం చేసుకున్నాం, ఎందుకు ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాం అనేది అన్నలు బాగా చక్కగా చెప్పారు. ముఖ్యంగా ఒకటి, మనం అందరం కూడా మన పూర్వీకులు మన స్వతంత్రం కోసం, ఈరోజు మనం స్వతంత్రం అంటే ఏంటో కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే 80 సంవత్సరాల క్రితం ఏ విధంగా అప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మనం కొన్ని జీవిత చరిత్రలు, అదేవిధంగా కొన్ని సినిమాలు చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎలాంటి బతుకులు బతికారు, అప్పట్లో ఉన్నటువంటి భారతదేశ పౌరులు ఏ విధంగా బతికారు అనేది మనం నిజంగా వాళ్ళందరం చూస్తే అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో స్వతంత్రం సాధించాలి, పరాయి వాళ్ళు వచ్చి మన దేశాన్ని ఆక్రమించుకోవడం ఏంది, మన దేశాన్ని వాళ్ళు నడపడం ఏంది, వాళ్ళ అధీనంలో మనం ఉండడం ఏంది, వాళ్ళకు మనం పన్నులు కట్టడం ఏంది, మనం పండించే పంటలకు వాళ్ళు గిట్టుబాటు ధర వాళ్ళు కల్పించడం ఏంది అనేది, అంటే మాట్లాడాలంటే కూడా వాళ్ళ అనుమతితోనే మాట్లాడాల్సిన సమయం అప్పుడు.
వీటన్నిటిని కూడా ఇది ఏ ఒక్కరితో కాలేదు, ప్రతి ఒక్కరూ ఈ స్వతంత్రం కోసం వాళ్ళ ప్రాణ త్యాగాలు అర్పించారు. వాటిని అన్నిటికీ అనుగుణంగా ఆ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగ ఫలితంగా వాళ్ళ జీవితాన్ని ఎంతో మంది జైల్లో మగ్గారు. వాళ్ళ ఫలితంగానే ఈ రోజు మనం స్వేచ్ఛాయుతంగా మనం ఈరోజు హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఎందుకంటే right to education, right to speak, right to live అనేది కేవలం మన స్వతంత్రం రావడం వల్లే ఇదంతా జరిగింది. ఇప్పుడు తమ్ముడు సుధాకర్ చెప్పినట్టు 1947లోన మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా 1950లోన మన రాజ్యాంగం మనమే నిర్మించుకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలోన మనం 1950 జనవరి 26వ తారీఖున మన రాజ్యాంగం నిర్మించుకున్నాం. అంటే దాదాపుగా 47 నుంచి 50 సంవత్సరాలు బ్రిటిష్ రాజ్యాంగాన్ని మనం ఫాలో అవుతూ వచ్చాం. కాబట్టి ఇప్పటికీ 79 స్వాతంత్రం వచ్చినా ఇంకేమైనా ఉంది అంటే ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మనం అప్పటికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే భారతదేశం వెలిగిపోతుంది. కానీ మనం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉన్నాం, చెందిన దేశాల్లో లేం. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా మనకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, అదేవిధంగా ఫ్రీ వైద్యం ఉంటే మనకి ఇతర ఏవి కూడా మన ప్రజలకు అవసరం లేదు. అదేవిధంగా ఈ 79వ స్వతంత్ర దినోత్సవంగా నేను మన ఆదోని ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను. దయచేసి మనమందరం కూడా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆదోని అనే